హలో ఆదివాసి ఛలో ఉట్నూర్ ఆదివాసుల ధర్మయుద్ధం రేపు ఇరవై మూడు తారీఖున ఉట్నూర్ మండల కేంద్రంలోని ఎంపీడీఓ గ్రౌండ్లో ఆదివాసీ ప్రజలు, ఆదివాసీ అన్ని సంఘాల ఆధ్వర్యంలో రేపు భారీ బహిరంగ సభ నిర్వహించబోతున్నాం. కాబట్టి కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని ఆదివాసీ అన్ని సంఘాల నాయకులు, అదేవిధంగా అన్ని మండలాల నుంచి అధిక సంఖ్యలో ఆదివాసులు, ఆద- ఆదివాసీ ప్రజానికం మరియు ఆదివాసీ పెద్దలు కూడా రేపు ఆ, ఏదైతే ఉట్నూరు ఎంపీడీఓ గ్రౌండ్లో ఏదైతే మా ఆదివాసుల ధర్మయుద్ధం పేరుతో ఆ భారీ బహిరంగ సభ ఉన్నదో దానికి అధిక సంఖ్యలో విచ్చేసి రేపటి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ జిల్లా కమిటీ నుంచి నేను తెలుపుతున్నాను. ఏదైతే ప్రధాన ఎజెండా ప్రధా ప్ర- ప్రధాన మా డిమాండ్ ఉన్నదో ఎస్టీ ఎస్టీ జాబితా నుంచి లంబాడులను తొలగించాలని, అదేవిధంగా మా ఆదివాసీ హక్కులైన హక్కులను ఖచ్చితంగా ఏజెన్సీ ప్రాంతంలో ఆ, పకడ్బందీగా అమలు చేయాలని, అదేవిధంగా మా ఏవైతే డిమాండ్స్ ఉన్నాయో వాటిని మేము కాపాడుకునేందుకు, వాటిని రక్షించ రక్షించుకునేందుకు ఉద్యమాల బాట మేము ప- పడుతా ఉన్నాం. కాబట్టి రేపటి రోజున ఏదైతే ఓ ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు మండల కేంద్రంలో ఏదైతే ఎంపీడీఓ గ్రౌండ్లో భారీ బహిరంగ సభకు మేము పిలుపునిచ్చినామో ఆ భారీ బహిరంగ సభకు ప్రతి ఒక్కరు కూడా ఆదివాసీ ప్రజానీకం, ఆదివాసీ ఆ, ఉద్యోగ ఉద్యోగస్తులు, ఆదివాసీ సంఘాలు అందరూ కూడా అందరూ విచ్చేసి ఈ భారీ బహిరంగ సభను విజయవంతం చేసి ఆదివాసీ సమాజానికి మా- మాకు కూడా బాధ్యత ఉందని తెలియ తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా మా ఆదివాసీ హక్కులను కాపాడుకునేందుకు కాపాడుకునేందుకు ఈ ఉద్యమ బాట పట్టాల్సి పట్టవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
జై ఆదివాసి.
జై జై ఆదివాసీ.